నెల్లూరు నగరంలో బర్మాషాల్గుంట అనే ఈ ప్లేస్లో 13 ఇల్లులు కాలిపోయాయి. షార్ట్ సర్క్యూట్, అక్కడ ఉండే పేదవాళ్ళందరూ సర్వస్వం కోల్పోయారు. దురదృష్టం ఇది. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి ఉన్నింది. 30-34 సంవత్సరాల వయసు ఉండే అమ్మాయి నాగలక్ష్మి. తను సజీవ దహనం అయిపోయింది. చాలా బాధాకరం. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. సమయానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి అన్ని ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని చేశారు. అలాగనే స్థానిక ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు కానీ వచ్చి మొత్తం అసెస్ చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు ఆయన సొంత నిధులు మీకు మళ్ళా ఇస్తారు, పోగానే మీకు పంపిస్తారు. ఓకే, ఇది నారాయణ సారు మీకు ఇమ్మీడియట్ గా ఇప్పుడు చేయూత మిగతా అన్ని గవర్నమెంట్ చూసుకుంటారు. మంత్రి నారాయణ గారు సొంత నిధులు ఇది. మళ్ళా కలెక్టర్ గారు ఇప్పుడు పంపిస్తున్నారు మీకు. గవర్నమెంట్ ప్రకారం ఏం రావాలో, మీ ఇల్లులకి ఇంకా ఏం చేయాలో కలెక్టర్ గారు చేస్తారు. ఇది తక్షణంగా నారాయణ గారు పంపించారు. ఇప్పుడే ఓకే, అమ్మాయి కోసం పంపించారు 30,000.
రెండో ఇల్లు ఎవరమ్మా? రెండు ట్రాక్టర్.
ప్రభుత్వం చేస్తుంది, ఇది నారాయణ సార్ చేశారు. నీకు అర్థమైందా?
ఇల్లు కాలిపోయిన వాళ్ళు.